యవ్వన బలాన్ని బట్టి పేట్రేగిపోవద్దు. కొంతమంది ప్రేరేపిస్తారు, ఆశలు కల్పిస్తారు. నువ్వు ఎలా ఉన్నావు, నువ్వు హీరోలా ఉంటావు, నువ్వు ఎలా దూగితే మా మామూలుగా ఉండదు, నువ్వు ఫ్రెంచ్ కట్టేస్తే మామూలుగా ఉండదు, బూట్ కట్టేస్తే మామూలుగా ఉండదు. ఎన్ని కట్టలు రా స్వామి, నీ బతికే కట్ట అయిపోద్ది. దేవుడికి స్తోత్రం కలుగునగాక. ఈ పిచ్చి పిచ్చి మాటలకి తావిచ్చి ఇక చూసుకో, ఈ బడా యోడా ఫీల్ అయిపోతా, ఈ బాబు నిజమేనామో, నువ్వు నడిస్తే హీరోలాగా ఉంటావు, నువ్వు కూర్చుంటే జీరోలాగా ఉంటావు, అబ్బో మామూలు కాదు. ఇవన్నీ తీసి పక్కన తొంగలో దొక్కు. ఏం అసలు ఏం బో పెడతాయా? బో పెట్టేయండి, పెట్టవు కదా, మనకేమైనా దీవెనత్త ఇవ్వవు కదా. ఇవన్నీ తీసి పక్కన పెట్టు. మనల్ని ప్రోత్సహించే వాళ్ళు ఈరోజు పాపంలో నెట్టడానికి ప్రోత్సహించే వాళ్ళు చాలామంది ఉంటారు. మంచి చెప్పడానికి ఒక్కడే కనబడతాడు, పనికి మాలిన వ్యవహారాలు చెప్పడం పది మంది కనబడతారు. చాయిస్ నీది, దేనికి తావిస్తావు? తెలిసి తెలిసి నీ జీవితాన్ని పాడు చేసుకుంటావా? తెలిసి తెలిసి నీ జీవితాన్ని నష్టాన్ని నడిపించుకుంటావా? లేకపోతే కట్టుకుంటావా? ముంబై ప్రాంతంలో ఒక అమ్మాయి ప్రేమించి పెళ్లి చేసుకుంది. పిల్లలు పుట్టిన తర్వాత భర్త చనిపోయాడు. జీవనం కొంచెం కష్టంగా ఉంది. అది రెడ్ లైట్ ఏరియా. ఈ ముంబైలో రెడ్ లైట్ ఏరియాస్ ఉంటాయి. ఆ ఏరియా దరిదాపులు అందరూ కూడా ఈ వ్యభిచారాన్ని వృత్తిగా ఎంచుకొని కొనసాగేవాళ్ళు. కొంతమంది అంటారు, నువ్వు అందంగా ఉన్నావు, మంచిగా ఉన్నావు, నువ్వు మాతో కూడా రా, నాలుగు రూపాయలు వస్తాయి, మనం ఏ పని చేసినా చెల్లం, ఎటుపోయినా కూడా మొగలు మనం తప్పుగాని చూస్తారు అని ఈ తప్పుడు ఆలోచన అన్నీ నూరిపోతుంది. ఆ మాత్రం యోగ్యమైన ఆలోచన కలిగిన తల్లి ప్రభువుని నమ్ముకోలేదు. ఒకరోజున దేవుని వాక్యం వినబడతా ఉంటే పక్కన చర్చిలో నుంచి వస్తున్న మాటలు విని ధైర్యపరచబడి చర్చిలోకి వెళ్ళింది. వాక్యం వింది, చచ్చిపోదాం అనుకున్న ఆమె ఎందుకు ఎలా బ్రతికేది, నా ఒళ్ళు అమ్ముకొని బతకాలా, అంతకు మించిన బతుకు ఇంకోటి లేదా, ఎందుకు వెళ్ళి అట్లా మాట్లాడుతున్నారు? కొంతమంది రకరకాల మాటలు చెబుతూ ఉంటే ఆ మాటలు తట్టుకోలేక చచ్చిపోదాం అనుకుంటే ఆ రోజు దేవుని వాక్యం ద్వారా దర్శించబడి మందిరానికి వెళ్ళింది. సేవకుడు కలిసింది, అయ్యా నా భర్త చనిపోయిన పరిస్థితి అని. ఆ చర్చిలోకి వచ్చే అందరూ కూడా ఉద్యోగస్తులే. ఆ ఉద్యోగస్తుల్లో నమ్మకమైన వాళ్ళు, విశ్వాసం కలిగిన వాళ్ళు, తప్పుడు పనికిమాల ఆలోచన కలిగిన వాళ్ళు కాకుండా యోగ్యమైన ఆలోచన కలిగిన కుటుంబాలతో పాస్టర్ మాట్లాడి, మీరు ఉద్యోగాలకు వెళ్తున్నారు కదా, ఇంట్లో పనులు చేసుకోవడం కష్టం కదా, ఇదిగో కాస్త ఈమెకి ఆ చిన్న పని అప్పగించండి, మీ పనులు తోమబెట్టుద్ది, మీకు చిన్న చిన్న పనులు చేసి పెట్టింది, అంత కొంత జీతం ఇవ్వండి అని. అట్లా ఆ తల్లి జీవితానికి ఓ చక్కని మార్గాన్ని సేవకుడు చూపించాడు. ఆమె కష్టపడి తిప్పలు పడి ఇద్దరు పిల్లల్ని చదివించుకుందండి. వాళ్ళు ప్రయోజకులుగా మారారు. దేవుడికి స్తోత్రం కలుగునుగాక. నేను ఒక విషయం చెబుతున్నా, మీరు తప్పుగా భావించకండి, సందర్భాన్ని బట్టి చెబుతున్నా, అది నా మనసులోకి వస్తుంది. నేను భీమవరం ప్రాంతంలో సేవ చేస్తున్నప్పుడు ఒక అబ్బాయి రక్షించబడ్డాడు. ఎలా రక్షించబడ్డాడు అంటే, నేను ఒక ఊర్లో సేవ చేస్తున్నాను, ఆ ఊర్లో ఒక ఆమెకి దెయ్యం పట్టింది. వీళ్ళు చుట్టాలు ఆ ఊరికి, వీళ్ళది వేరే ఊరు, బంధుత్వం ఉంది, చాలా కాలం నుంచి ఇక్కడే ఉన్నారు, కానీ మళ్ళీ వేరే పనులు బయటికి వెళ్ళిపోయారు. అయితే పండగ పోవటానికి వచ్చారు వాళ్ళు. తర్వాత రోజు ఇట్లా గందరగోళం ఉండి నన్ను పిలిచారు. ఇతను బయట అరుగు అరుగు మీద కూర్చొని ఉన్నాడు. నేను అతన్ని చూసి నవ్వుకుంటూ లోపలికి వెళ్ళా. అతను ఏమని బయటకు వచ్చాడంటే, ఈ పాస్టర్లు అందరూ కూడా డబ్బులకే వచ్చేది, కానుకలకే వచ్చేది అని చెప్పేసి మనోడు విసుక్కుంటూ బయటకు వచ్చాడు. నేను ప్రార్థన చేసిన తర్వాత ఆ ఒంట్లో నా దెయ్యం వెళ్ళిపోయింది, బాగుపడింది. వాళ్ళు కానుకిస్తుంటే నేను తీసుకోకుండా బయటకు వచ్చేసా. అది అతను ఆకర్షించింది. ఏంది కానుక తీసుకుని వెళ్ళిపోతున్నాడు అంటే ఎలాంటి వాళ్ళు కూడా ఉంటారా అంటే, ఈడేమనుకున్నాడు, అందరూ ఇంతే అనుకున్నాడు. కానీ నేను కానుక వద్దమ్మా, అవసరం లేదులే, నువ్వు మందిరంలో ఇచ్చుకో, నాకెందుకు అని నేను ఇస్తున్నా కూడా వద్దని పక్కొచ్చేసా. అది అతను ఆకర్షించింది. అట్లా దేవుని మందిరానికి వచ్చాడు, వాక్యం ద్వారా దర్శించబడ్డ రక్షణలోకి వచ్చాడు. నాన్నగారు లేరు, తల్లి ఉంది. ఈమె కొంచెం అక్రమ జీవితానికి అలవాటు పడిన స్థితి. చాలామంది నీ మీ అమ్మ ఎట్ట ఉంటుందిరా అట్ట ఉంటుంది అంటే, వయసులోకి వచ్చాడు కదా, పిల్లోడు కాదు కదా, చాలా బాధపడేవాడు. ఒకరోజు కన్న కొడుకు ఉండి కాపలా కాశాడు. అది నాకు చెప్పి ఏడ్చాడండి, ఇంత అంత కాదు. కొంతమంది ఎట్ట అంటూ నా మనసు విరిగిపోయేది పాస్టర్ గారు, మా అమ్మ ఎట్టా ఎట్టా అని చెబుతుంటే భలే బాధ అనిపించింది. నేను స్వయంగా చూసి ఆ దిగ్భ్రాంతి చెందా. మా నాన్నతో సరి కాపురం చేయలే మా అమ్మ. విసుక్కునేది, తిట్టేది, తన్నేది, స్థిరంగా లేదు. కానీ మా నాన్న మాత్రం మా అమ్మే కావాలని చెప్పేసి ప్రయాసపడ్డాడు. కానీ చివరికి మా నాన్న చనిపోయాడు. ఈమె ఉంది, సరే తల్లి కదా, మాకు చిన్నప్పుడు తెలియదు విషయం. కొంతమంది ఇట్లా మాట్లాడుతూ ఉంటే మీ అమ్మ ఎందుకు వస్తుందిరా, బజార్ మనిషి అయింది, ఇట్లా అట్లా రకరకాల మాట్లాడుతూ భలే బాధ అనిపించేది. మా బంధువులు ఇట్లా మాట్లాడేవాళ్ళు. ఒకరోజు నేను స్వయంగా నేనే కాపలా కాసా మా అమ్మని. నేను కనులారా చూశాను పాస్టర్ గారు. మా అమ్మ మీద మనసు విరిగిపోయింది, మా అమ్మ మీద మనసు విరిగిపోయింది నాకు. నేను రక్షించబడ్డా కదా, మా అమ్మని నేను ప్రేమించాలి కదా, నేను దగ్గర రానిచ్చేవాడిని కదా, మా అమ్మని దగ్గర రానిచ్చేవాడిని కాదు. ఆమె వస్తే సీమల జర్రులు పాకుతాయి నాకు.
నేను రక్షణలోకి వచ్చాను. కూటం పెడుతున్న ఇంటికాడ మా అమ్మని పిలుస్తా పాస్టర్ గారు అని పిలువయ్యన్న, మా అమ్మ కోసం ప్రార్థన చేయాలి పాస్టర్ గారు అంటే ఖచ్చితంగా ప్రార్థన చేస్తానని. కొంతమంది అంటారు, ఏవో వలపల మంది ఏదో వేసారు మీ అమ్మకరా, అందుకని అట్ట అట్టా అని చెప్పి చెప్పుకొస్తున్నారు పాస్టర్ గారు. అది ఎంతవరకు వాస్తవం నాకు తెలియదు, కానీ పరిస్థితి అని చాలా వేదంతో చెప్తే నేను మూడు రోజులు ప్రార్థనలో గడిపా. కూటం పెట్టాం. ఆ కూటానికి ఆమె వచ్చింది, అంటి అంటున్నట్టుగా ఉంది ఆమె. ప్రార్థన అయిపోయిన తర్వాత చివరిలో ఇంటికి ఇంట్లోకి వెళ్ళి ప్రార్థన చేస్తా ప్రేరాయలు ఆమె నెత్తి మీద పోసి ప్రార్థన చేస్తుంటే ఆమె అమాంతం ఎగిరి అంత లెక్కపడింది. ఆమెలో ఉన్న ఆ చీకటి శక్తుల ప్రభావం తొలగిపోయినట్టుగా ఆమెలో ఉన్న బంధకాలు తెగిపోయినాయి. జాగ్రత్తగా అంటున్నారా, ఈరోజు చాలామంది విచ్చలవిడితనానికి తావిస్తున్నారు. ఒక సేవకుడిగా చేతులు జోడించి చెబుతున్నాను, కుటుంబాలను పాడు చేసుకోకండి, కుటుంబాలను పాడు చేసుకోకండి. ఈ లైవ్లో చూసే వాళ్ళు కూడా చెబుతున్నాను, కుటుంబాన్ని పాడు చేసుకోవద్దు. వ్యక్తి వ్యక్తిత్వం పాడు చేసుకో, క్యారెక్టర్ పోతే ఇక మనిషి చచ్చినట్టేనండి. కొంతమంది అసలు ఎంత లెక్కలేని తనంగా ఉంటారో. పిల్లలకి ఏం చెబుతావు నువ్వు? రేపొద్దున సమాజానికి ఏం చెబుతావు నువ్వు? ఏం పాఠం నేర్పుతావు నువ్వు? ఈరోజు చాలా కుటుంబాలు ఇదే విచ్చలు విడతాను, సొసైటీ మొత్తం పాడైపోతుంది. యవ్వన బలాన్ని బట్టి, వాళ్ళకున్న బలగాన్ని బట్టి చాలామంది విచ్చలవిడితనం తావిస్తున్నారు. బలం ఉందని చెప్పేసి మందు తాగుతున్నావా? బలం ఉడిగిపోయినప్పుడు నీ పక్కన ఎవరు ఉండరని తెలీదా నీకు? ఎంతమంది మంచాన పడి అయ్యా వయసులో ఉన్నప్పుడు విచ్చలవిడిగా తిరిగి ఆరోగ్యాన్ని పాడు చేసుకొని మంచాన పడి కొద్ది వయసులోనే ప్రాణాపాయ స్థితిలో తన్నుకులాడుతున్న పరిస్థితులు అయ్యా అని కొంతమంది కాలు పట్టుకొని ఎడుతూ ఉంటే వాళ్ళకి సమాధానం ఏం చెప్పాలి? వీళ్ళందరూ మనకు పాఠం కాదా? వీళ్ళని చూస్తున్నప్పుడు ఆలోచన రావట్లేదా? నేను కూడా అట్టు ఉంటే నా జీవితం కూడా అలాగే అయిపోద్ది కదా అన్న భయం కలగట్లేదా? బైబిల్ ఒక మాట ఉంది, విందు జరిగే ఇంటికంటే ప్రలాపించే వారి ఇంటికి వెళ్ళమని. ఎందుకు తెలుసా? మరణం అందరికీ వస్తుంది. తెలియాలి, నేను కూడా చచ్చిపోతా కదా, నన్ను కూడా నలుగురు మోసుకొని పోతారు కదా అని. ఆ భయం మనిషిలో కనబడతలేదండి. ఆ కొద్దిసేపే భయం, తర్వాత యథావిధి యథావిధి యథావిధి. ఒక సేవకుడిగా చెబుతున్నాను, బలాన్ని బట్టి విర్రవీగి జీవితాలను పాడు చేసుకోవద్దు, వ్యక్తిత్వాన్ని పాడు చేసుకోవద్దు. క్యాలెండర్ కాదు, నీ క్యారెక్టర్ మారాలి. దేవుడికి స్తోత్రం కలుగునగాక. క్యాలెండర్ మారేదేంది? డిసెంబర్ ముప్పై ఒకటి అయితే క్యాలెండర్ మారిపోద్ది, క్యారెక్టర్ మారాలి.
సొసైటీలో ఇటువంటి వార్తలు మీరు చూడండి, ఎక్కువ శాతం ఏ వార్తలు ఏ వార్తలు అక్రమ జీవితాలు, అక్రమ జీవితాలు. భర్తను విడిచిపెట్టి ఒకళ్ళు, భార్యను విడిచిపెట్టి ఒకళ్ళు. ఈ వయసు ఏమో యాభై సంవత్సరాలు, ఈమె ఎవరితో తిరుగుతుందయ్యా అంటే పాతిక సంవత్సరాల పిల్లోడితో తిరుగుతుంది. ఏం చెప్పాలి అసలు? సొసైటీ ఎంత దిగజారుడుతనం అసలు. విలువలు ఎరిగి బతుకుతున్నామండి, విలువ తక్కువ జీవితాలు కాదు. ఒకప్పుడు పెద్దలు పెద్దలు ఒక మాట చెబితే అట్లా సెట్ అయిపోయేవాళ్ళు. ఇప్పుడు అట్ట కాదు, లెక్కలేనితనం. నా జీవితం నాది, నా బతుకు నాది, నువ్వెవడు నాకు చెప్పడం, నాకు ఏమైనా అన్నం పెడతావా నువ్వు, నాకు బో పెడతావా, నీకెందుకురా? అరే అది మంచి మాటే కదా, విలువైన మాటే కదా, వినడంలో తప్పేముంది అన్న ఆలోచనలు రావట్లేదు ఈరోజు మనుషులకి. యవ్వన బలం, అధిక బలం ఉంటే ఎనభై సంవత్సరాలు, బలం ఉంటే డెబ్బై, అధిక బలం ఉంటే ఎనభై. ఇప్పుడు అది కూడా లేదు, యాభై సంవత్సరాల లోపే లేచిపోతున్నారు. అసలు ఇప్పుడు అసలు విచిత్రం, ఓరకనాల కింద పడుతున్నారు. ఏందయ్యా అని తీసుకెళ్తే ఇంకా లేడు, తీసుకెళ్ళిపోను అంటున్నారు. అయిపోయింది. చాలా విచిత్రం అండి. కరోనా తర్వాత మరణం సింపుల్గా మనిషిని కబలిస్తుంది. పది పదిహేను సంవత్సరాల క్రితం వయసు మీద పడ్డ వాళ్ళు చచ్చిపోయేవాళ్ళు. ఇప్పుడు అసలు వయసుతో సంబంధమే లేదు. నేను కుర్రోడిని, నేను ఎందుకు చస్తానని గిల్లేదు. యాక్సిడెంట్లు చస్తావో, లేకపోతే మందు తాగి చస్తావో, దేంట్లో దూకి చస్తావో, ఏదైనా మీద పడి చస్తావో అర్థం కాని పరిస్థితి. మరణం సింపుల్గా మనిషిని కబలిస్తుంది. కనుక యవ్వన బలాన్ని బట్టి పేట్రేగొద్దు.